హాయ్ అందరికీ, రెడీ అయితే అయ్యాను బయటికి వెళ్దామనేసి. కానీ ఒకటి తక్కువైంది కదా, అదేమిటనుకుంటున్నారు? ఇంకేంటండి, మనతో మన నీడలా ఉండే హ్యాండ్ బ్యాగే. ఇందులో ఎన్ని పెడతామో కదా, మేకప్ నుంచి ఇంటి తాళాల వరకు.
మరి
మంచి క్వాలిటీతో టూ హండ్రెడ్లో ఫ్లిప్కార్ట్లో అయితే వచ్చేస్తుంది. దీనికి ఇచ్చిన అరలు అయితే చూడండి, ఇక్కడైతే మనం ఇంటికి పెట్టుకోవచ్చు, నీట్గా ఉంది కదా. ఇందులో అయితే మనం వేరే ఏదైనా స్పెషల్గా పెట్టుకోవచ్చు, అన్నిట్లో కలవకుండా. చూడండి ఇక్కడ కూడా ఇచ్చారు మనకి అరలు, చాలా ఎక్కువ ఇచ్చారు.
బ్యాగ్
బ్యాగ్కి కొంచెం స్టైలిష్గా ఇవైతే ఇచ్చారు. ఇక్కడ చూడండి రింగుల కింద కూడా ఇచ్చారు, బాగున్నాయి కదా క్యూట్గా. ఏదైనా క్యాష్ పట్టుకెళ్ళినప్పుడు చేంజ్ ఒక దుక్కును వేసుకోవాలంటే నీట్గా ఒక పక్కన వేసేసుకోవచ్చు, అన్నిట్లో కలవకుండా. వెనకాల కూడా జిప్ ఇచ్చారు. ఇదిగోండి లోపల అయితే ఈ విధంగా ఉంది, చాలా క్వాలిటీగా ఉంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను ఈ బ్యాగ్ని అయితే, నాకైతే అంత నచ్చింది. మరి ట్రెండింగ్లో ఉన్న హైలైట్ కలర్ ఈ పర్పుల్లో ఉంది ఈ బ్యాగ్ అయితే. తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న ట్యాగ్ని క్లిక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. దీనికి ఇచ్చిన గొన్నెలు కూడా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఇచ్చారు కదా. బ్యాక్ కెమెరాతో క్లియర్గా కనపడిందా ఈ కలరు క్వాలిటీ?
ఇన్స్టాలో.
లింక్ అని కామెంట్ చేయండి. ఇంకేముంది, తగిలించుకోవడం, షాపింగ్ వెళ్ళడం. Bye bye.